గతంలో ఉన్న జాతీయ రహదారులకు ఇప్పుడు ఉన్న జాతీయ రహదారులకు సాక్షాత్తు ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా కేంద్ర మంత్రులతో దగ్గర లిస్టు పెట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు ఆరు వందల యాభై ఐదు కోట్లతో ఈ సంవత్సరం ఆరు రోడ్లు మంజూరు చేయడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆయా వివరాలను శనివారం తన క్యాంప్ కార్యాలయంలో మంత్రి తుమ్మల మీడియా సమావేశంలో వివరించారు. గతంలో తాను are and B మంత్రిగా ఉన్నప్పుడు ఈ రహదారుల గురించి ప్రతిపాదన చేసినట్లు గుర్తు చేశారు. కొత్తగూడెం పాల్వంచకు బైపాస్ రోడ్ ఇరవై ఐదు కిలోమీటర్ల మేర నాలుగు వందల యాభై కోట్లు, ఎన్హెచ్ మూడు వందల అరవై ఐదు, ఏఎన్హెచ్ నూట అరవై మూడు జి మిస్సింగ్ లింక్ కలపడానికి ఆరు కిలోమీటర్ల మేర నూట ఇరవై ఐదు కోట్లు, భద్రాచలం పట్టణంలో ఎన్హెచ్ ముప్పై అభివృద్ధి కోసం ఏడు కిలోమీటర్ల మేర యాభై కోట్లు, కొత్తగూడెం కలెక్టరేట్ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, కిన్నెరసాని పాత బ్రిడ్జ్ ప్రక్కన కొత్త బ్రిడ్జ్ కోసం ఇరవై పాయింట్ రెండు రెండు కోట్లు, కోరాడ జంక్షన్ నుంచి వరంగల్ క్రాస్ రోడ్ ఏడు కోట్లు. మొత్తంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని జాతీయ రహదారుల అభివృద్ధి కోసం ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయల పనుల కోసం ఆమోద ముద్ర పడిందన్నారు. రానున్న మూడు నెలల్లో డిపిఆర్ తయారు చేసి పనులు ప్రారంభించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తామన్నారు. ఖమ్మం చుట్టూ వచ్చే ring road national highway authority కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రోడ్లు ఎక్కడానికి ఉండదని, నేషనల్ హైవే ఎగ్జిట్ ఇచ్చిన వాటి నుంచి రోడ్డు ఎక్కాలన్నారు. ఖమ్మం నగరం చుట్టూ ఉన్న రహదారికి సర్వీస్ రోడ్డు కావాలని కేంద్రానికి కోరడం జరిగిందని మంత్రి తుమ్మల వివరించారు. భద్రాచలం టు రాజమండ్రి జాతీయ రహదారి గతంలో ఇవ్వడం జరిగింది. పోలవరం ముంపు ప్రాంతం కావడంతో అది పెండింగ్ లో పెట్టారని, దానిని దమ్మపేట నుంచి అశ్వరావుపేటకు ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని తెలిపారు. కొత్తగా ఖమ్మం నగరం సమీపంలోని నాయుడుపేట నుంచి రాపర్తి నగర్ వరకు రెండు బ్రిడ్జిలు అడుగుతున్నాము. శ్రీశ్రీ విగ్రహం దగ్గర ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఒక బ్రిడ్జ్ నిర్మాణం జరిగితే సిగ్నల్ ఫ్రీ ఉంటుంది కాబట్టి ఎవరికి ఇబ్బందులు ఉండదన్నారు. దీనికి ఎనభై కోట్లతో ప్రతిపాదనలు తయారు చేయడం జరిగిందని తెలిపారు.
ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా జాతీయ రహదారులకి సంబంధించి గతంలో నేను are and B శాఖలో ఉన్నప్పుడు కొన్ని ప్రపోజల్స్ పంపించడం జరిగింది. కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని ఇంకా ఒకటి రెండు రావాలి. మొన్న కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ తోటి పాటు శాంక్షన్ అయినటువంటి నెంబర్లు ఇవ్వటంతో పాటు ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో కూడా కొన్ని ప్రధానమైన శాంక్షన్ చేసినటువంటి గడ్కరీ గారికి, పర్సూ చేసినటువంటి రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మంత్రి వెంకటరెడ్డి గారికి, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కూడా మన పాత లిస్ట్ని మంత్రి ముందు పెట్టి వాటిని అప్రూవల్ కోసం ప్రయత్నం చేసి ఒక ఆరు వందల యాభై నాలుగు కోట్లు, అంటే సుమారు ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు ఆరు రోడ్లు శాంక్షన్ తీసుకోవటం జరిగింది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో. ఈ రెండు మూడు నెలల్లో వాటిని డిపిఆర్ తయారు చేయాలి. తర్వాత టెక్నికల్ శాంక్షన్ తీసుకొని టెండర్లు పిలవాల్సిన అవసరం ఉంటుంది. అందుట్లో ప్రధానమైంది కొత్తగూడెం పట్టణానికి ఆ రోజు కూడా విజయవాడ జగదల్పూర్ రోడ్డు జాతీయ రహదారిని శాంక్షన్ చేసినప్పుడు అది ఊరు బయట నుంచి రుద్రంపూర్ నుంచి పాల్వంచ బయటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రపోజ్ చేసినప్పటికీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి ఊళ్ళో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. అది ఇప్పుడు ఈ రోజుల్లో ట్రాఫిక్ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి బైపాస్ రోడ్డు అడిగాం. అనిశెట్టిపల్లి నుంచి ఇటుపక్క ఒక బైపాస్ మొదలుపెట్టి కొత్తగూడెం తిరిగేసుకొని మళ్ళీ పాల్వంచ అవతలకి వెళ్తుంది. అది మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు. అంటే ఇల్లెందు రోడ్డుకి, ఇటు తల్లాడ రోడ్డుకి, తల్లాడ నుంచి కొత్తగూడెం పోయే రోడ్డుకి, అటు నుంచి వచ్చి జాతీయ రహదారి పెనుబల్లి నుంచి వచ్చే రోడ్డుకి, మళ్ళీ అది దాటుకొని మళ్ళీ వెళ్ళి జాతీయ రహదారిలో కలుసుద్ది. అంటే కొత్తగూడెం పట్టణానికి వెళ్లకుండా ఇల్లెందు వెళ్ళేవాళ్ళు కానీ, అటు పెనుబల్లి విజయవాడ వెళ్ళేవాళ్ళు కానీ, తల్లాడు వచ్చేవాళ్ళు కానీ, అటు మళ్ళీ తిరిగి భద్రాచలం వెళ్ళాలంటే కూడా కొత్తగూడెం వెళ్లకుండా ఊళ్ళోకి వెళ్లకుండా ఒక రోడ్డు ప్రపోజ్ చేసాం. నాలుగు వందల యాభై కోట్లు, ఇరవై ఐదు కిలోమీటర్లు. అది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో అప్రూవ్ చేశారు. వెంటనే అధికారులకి రెండు మూడు నెలల్లోనే డిపిఆర్ తయారు చేసి కేంద్రానికి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. పంపించగానే వాళ్ళు టెక్నికల్ శాంక్షన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత టెండర్స్ బిల్స్ వర్కౌట్ చేస్తాం. రెండోది వచ్చి ఇది Yugandhar three sixty five missing link Kodad road junction నుంచి
sir కాచిరాజుగూడెం నుంచి మనకి కావంచికల్ కలుస్తుంది.
అదొక్కటి మిస్ అవుతుంది. అమరావతి రోడ్డు ఏమో కాచిరాజుగూడ నుంచి కలెక్టరేట్ మీదకి వెళ్తుంది. దేవరపల్లి రోడ్డు ఏమో పొన్నెకల్లు నుంచి దంసలాపురం మీదుగా కలెక్టరేట్ మీదుగా దేవరపల్లి వెళ్తుంది. కోదాడ కొరివి కాచిరాజుగూడెం దాకా వెళ్తుంది పొన్నెకల్లు నుంచి, అక్కడ నుంచి పాత రోడ్లో పడి కొరివి వెళ్తుంది. కొరివి నుంచి ఏ రోడ్డుకి కలవాలి? ఈ కాచిరాజుగూడెం నుంచి
కాచిరాజుగూడ నుంచి కామంచికల్ దగ్గర three sixty five pages sir. Nagpur Nagpur Amaravati
లేదా మ్యాప్ ఇద్దే map ఇద్దే చెప్తా. నాగపూరు అంటే అమరావతి రోడ్డు, అది అక్కడికి కనెక్షన్ ఇవ్వాలంటే అది మన సొంత డబ్బులతో చేయాల్సి వచ్చింది. ఇది మొత్తం రింగ్ రోడ్డు ఒకసారి నేను నూట ఎనభై కోట్లకి అప్రూవ్ చేసా, శాంక్షన్ ఇచ్చా. కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ రోజుల్లో నూట ఎనభై కోట్లు రింగ్ రోడ్డుకి అవకాశం లేకుండా పోయింది. అందుకని ఈ జాతీయ రహదారులు శాంక్షన్ వచ్చినాయి కాబట్టి దేవరపల్లి రోడ్డు కానీ, కోదాడ కొరివి కానీ, వరంగల్ అమరావతి కానీ, ఈ మూడు రోడ్లు వచ్చేసరికి నేనేం చేశానంటే ఖమ్మం చుట్టూ వీటిని పెట్టేస్తే ఎటు తిరిగి నీకు కాచిరాజుగూడెం నుంచి ఇది ఈ ఎర్రమార్కు అది మనం సొంతంగా చేసుకున్నా సరిపోద్దని అట్లా పెట్టాము. అది కూడా ఎన్హెచ్ వాళ్ళకి ప్రపోజ్ చేస్తే అది కూడా ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. అది వచ్చేసి
ఏడు కిలోమీటర్లు వన్ ట్వంటీ ఫైవ్.
ఏడు కిలోమీటర్లు, అది నూట ఇరవై ఐదు కోట్లు అది అప్రూవల్ చేశారు. అయినప్పుడు మనకి ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వస్తుంది. మనకు కావాల్సింది ఏంటంటే ఈ రింగ్ రోడ్డుకి సర్వీస్ రోడ్లు ఉండాలి. ఇది ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు. యాక్సెస్ కంట్రోల్ రోడ్డు ఇది, అన్నీ N H A I, national highway authority road కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు. వాళ్ళు ఎగ్జిట్ ఇచ్చిన కాడి నుంచే ఎక్కాలి. నేనేమనుకుంటున్నా అంటే కేంద్రాన్ని ఈ రోడ్డుకి చుట్టూ, ఖమ్మానికి చుట్టూ ఉన్నటువంటి రహదారులకి సర్వీస్ రోడ్లు కావాలని అడుగుతున్నాం. అది వాళ్ళు ఇళ్ళుంటే, గృహ సముదాయాలు ఉంటే, హ్యాబిటేషన్స్ ఉంటే ఇస్తారు వాళ్ళు పోవటానికి. హ్యాబిటేషన్స్ లేని కాడ ఇవ్వరు. కాబట్టి మన వాళ్ళు ఏం చెప్తున్నంటే ముందు మొత్తం ప్రపోజల్ పంపించండి, హ్యాబిటేషన్స్ నాలుగు రోజుల్లోనే కట్టేస్తారు.